మచ్ అండి. ఎంతమంది లైవ్కి వచ్చారో అందరు కూడా లైవ్ని చూసినందుకు thank you so much అండి. Thank you అండి. Thank you, thank you so much.
మా అత్తకి, మా చెల్లికి ఫోన్ చేసి కదా, ఆమెకి కొనుక్కొని బై ఛాన్స్ ఉన్నదంటే ఫోన్ వాట్సాప్ ఇక్కడ తేలేదు. అర్థమైందా? నా ముక్కొట్టుకుని వచ్చింది పుట్ట తెర తెచ్చి.
తేపోతే అవ్వదు మరి. ఒక 7 4 మినిట్స్ ఉంది అంతే. బాబాయ్.
ఎస్ అండి, నో సౌండ్ అండి. నేనే మ్యూట్లో పెట్టానండి. నా 1 మినిట్ కంప్లీట్ అండి. నేను వెళ్తున్నానండి. బాయ్ అండి. Have a nice day అండి నాగరాజు గారు. అదేంటి శ్రీనివాస్ గూడ గారు, have a nice day అండి. Thank you so much అండి. బాయ్ బాయ్ అండి. ఓకే అండి. Thank you, thank you so much. Bye అండి నాగరాజు గారు. ఎంతమంది వచ్చారో అందరూ కూడా చాలా చాలా thanks అండి నా లైవ్లో వచ్చినందుకు. Thank you. Bye అండి. టేక్ కేర్ అండి. లైవ్ టైం చెప్పు మేడం. లైవ్ టైం చెప్పాను కదండి, నేను సాయంత్రం వస్తాను, లేకపోతే 3 o'clockకి వస్తాను. ఓకేనా? ఓకే అండి. బాయ్ అండి అందరికీ. Thank you so much అండి. బాయ్ అండి. నేను హైలైట్స్ ఇస్తానండి, హైలైట్ చూడండి. ఓకేనా నాగరాజు గారు? ఓకేనా? హైలైట్ ఇస్తాను, హైలైట్ చూడండి. ఓకేనా? Your eye super madam. Okay అండి, thank you అండి. చెప్పాను కదా, నేను హైలైట్ ఇస్తాను, హైలైట్ చూడండి. ఓకేనా అండి? ఓకేనా అండి? ఓన్లీ.